మానవజాతి ప్రతి యుగాన్ని మనం మలచడం నేర్చుకున్న మెటీరియల్ ద్వారానే డిఫైన్ చేశారు. ఈరోజు మనం ఒక కొత్త యుగం ప్రారంభంలో ఉన్నాం. Quest-Hutకి స్వాగతం. మానవ హిస్టరీలో చాలా వరకు సివిలైజేషన్స్ అన్నీ వాళ్ళు మాస్టర్ చేసిన మెటీరియల్స్ ద్వారానే షేప్ అయ్యాయి. మొదట స్టోనేజ్ వచ్చింది. అప్పుడు సింపుల్ టూల్స్ మానవ ప్రోగ్రెస్ తొలి అడుగులు వేశాయి. ఆ తరువాత బ్రాంజేజ్, అప్పుడు ఎలైస్ రాజ్యాలు పెరగడానికి, ఎక్స్పాండ్ అవడానికి మరియు జయించడానికి వీలు కల్పించాయి. ఐరన్ ఏజ్ యుద్ధం, వ్యవసాయం, నగరాలు మరియు సామ్రాజ్యాలను రీషేప్ చేసింది. ఆ తరువాత చాలా కాలానికి సిలికాన్ మనమిప్పుడు జీవిస్తున్న డిజిటల్ వరల్డ్ను సైలెంట్గా బిల్డ్ చేసింది. మన కంప్యూటర్స్, మన స్మార్ట్ ఫోన్స్ మరియు మనందరినీ కనెక్ట్ చేసే ఇన్విజిబుల్ నెట్వర్క్స్కి పవర్ ఇస్తోంది. కానీ ఈరోజు ఒక కొత్త ఏజ్ వస్తోంది. ఇది స్ట్రెంగ్త్, హార్డ్నెస్ లేదా అబండెన్స్ ద్వారా కాదు. బదులుగా ఎనర్జీని హోల్డ్ మరియు రిలీజ్ చేసే ఎబిలిటీ ద్వారా డిఫైన్ చేయబడింది. మనమిప్పుడు మెషిన్స్ కేవలం టూల్స్ మాత్రమే కాని వరల్డ్లో జీవిస్తున్నాం. అవి మన కంపానియన్స్, అసిస్టెంట్స్ మరియు మనకు ఎక్స్టెన్షన్స్. మరి అవి ఫంక్షన్ చేయడానికి కావలసింది ఆయిల్, కోల్ లేదా స్టీమ్ కాదు, అది ఎలక్ట్రిసిటీ. మూవ్ అయ్యే ఫ్రీడమ్, ట్రావెల్ చేసే, కమ్యూనికేట్ చేసే, కంప్యూట్ చేసే, ఇవన్నీ ఎక్కడైనా స్టోర్ చేయగలిగే, క్యారీ చేయగలిగే మరియు యూజ్ చేయగలిగే ఎనర్జీపైనే డిపెండ్ అయ్యున్నాయి. మరి ఈ రెవల్యూషన్ సెంటర్లో ఉన్నది ఒక మెటల్. అది చూడ్డానికి అస్సలు పవర్ఫుల్ అనిపించదు. ఒక మెటల్ ఎంత సాఫ్ట్ అంటే దాన్ని మీరు ఒక బ్లేడ్తో కట్ చేయవచ్చు. ఎంత లైట్ అంటే అది ఆయిల్ మీద ఫ్లోట్ అవుతుంది. ఎంత రియాక్టివ్ అంటే అది నీటిని టచ్ చేసిన వెంటనే ఫ్లేమ్స్లో మండిపోతుంది.
ఇదే Lithium, మన ఫ్యూచర్కి పవర్ ఇచ్చే మెటల్. మీకు సైన్స్ క్లియర్గా, లోతుగా, వాటర్ డౌన్ చెయ్యకుండా ఎక్స్ప్లెయిన్ చేయడం నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం కన్సిడర్ చెయ్యండి. దీన్ని ఈ ఛానల్ బ్యాటరీకి ఇంకొక సెల్ యాడ్ చేయండలా భావించండి. మన దగ్గర ఎంత ఎక్కువ పవర్ ఉంటే మనం అన్ని ఎక్కువ స్టోరీస్ ఎక్స్ప్లోర్ చేయగలం.
Lithium atomic number 3. Periodic టేబుల్లో దాదాపు మొదట్లోనే, చాలా సింపుల్ ఎలిమెంట్స్ ఉండే చోట. హైడ్రోజన్, హీలియం, ఆ తరువాత Lithium. ఇది చాలా స్మాల్ మరియు లైట్ కాబట్టి ఇది చాలా ఇతర మెటల్స్ లాగా బిహేవ్ చేయదు. దీని ఔటర్ ఎలక్ట్రాన్ ఎంత లూజ్గా పట్టుకొని ఉంటుందంటే అది ప్రాక్టికల్గా మొదటి ఆపర్చునిటీ దొరకగానే జంప్ చేస్తుంది.
Lithium ఇతర ఆటమ్స్తో ఇంటరాక్ట్ అయినప్పుడు అది తన ఎలక్ట్రాన్ను ఈజీగా ఇచ్చేస్తుంది. మరియు ఈ సింపుల్, టైనీ యాక్ట్ ఇదే బ్యాటరీ కెమిస్ట్రీకి హార్ట్.
మనం batteries గురించి మాట్లాడినప్పుడు మనం నిజానికి ఎలక్ట్రాన్స్ ఒక ప్లేస్ నుండి మరో ప్లేస్కి మూవ్మెంట్ గురించి మాట్లాడుతున్నాం. ఒక బ్యాటరీ అంటే బేసికల్గా రెండు సైడ్స్ మధ్య ఒక కంట్రోల్డ్ కెమికల్ ఆర్గ్యుమెంట్. ఒక సైడ్ ఎలక్ట్రాన్స్ ఇస్తుంది, మరో సైడ్ వాటిని యాక్సెప్ట్ చేస్తుంది. Lithium ఎలక్ట్రాన్స్ను డొనేట్ చేయడానికి ఈగర్గా ఉండటం వల్ల ఈ సిస్టంలో గివర్గా ఉండటంలో ఎక్సెప్షనల్గా గుడ్. ఇది ఎలక్ట్రాన్స్ను ఫాస్ట్గా మూవ్ చేస్తుంది. ఇది వాటిని ఎఫిషియెంట్గా మూవ్ చేస్తుంది. మరియు ఇది వేర్ అవుట్ అయ్యే ముందు వేల సార్లు ఈ సైకిల్ను రిపీట్ చేస్తుంది. మరి Lithium ఆటమ్స్ చాలా లైట్ కాబట్టి Lithium బ్యాటరీలు ఎక్కువ వెయిట్ యాడ్ చేయకుండా చాలా ఎనర్జీని క్యారీ చేస్తాయి. ఈ ఒక్క ఫ్యాక్ట్ వరల్డ్ను చేంజ్ చేసింది. Lithium బ్యాటరీలకు ముందు పోర్టబుల్ ఎలక్ట్రానిక్స్ పాత బ్యాటరీ టైప్స్ యొక్క హెవీనెస్ మరియు ఇన్ఎఫిషియన్సీ వల్ల లిమిటెడ్గా ఉండేవి. లెడ్ యాసిడ్ బ్యాటరీలు ఉదాహరణకు కార్స్ కోసం బాగా వర్క్ అయ్యేవి, కానీ హ్యాండ్ హెల్డ్ డివైజెస్ కోసం చాలా హెవీ. నికెల్ కాడ్మియం బ్యాటరీలు లైటర్గా ఉండేవి, కానీ అవి టైంతో పాటు కెపాసిటీ కోల్పోయేవి మరియు మొదటి నుంచి ఎక్కువ ఎనర్జీ స్టోర్ చేసేవి కావు. ఈ పాత బ్యాటరీల ద్వారా పవర్ పొందే డివైసెస్ ఒకవేళ లార్జ్గా ఉండాలి లేదా వాటికి చాలా షార్ట్ బ్యాటరీ లైఫ్ ఉండాలి. అంటే టెక్నాలజీ డెస్క్స్ మీదే గోడలకు ప్లగ్ చేసి ఒకే ప్లేస్కు టై అయి ఉండేది. అప్పుడు Lithium అయాన్ బ్యాటరీలు వచ్చాయి. అవి లైట్గా ఉండేవి, అవి చాలా ఎనర్జీని స్టోర్ చేసేవి, అవి తమ వోల్టేజ్ను హోల్డ్ చేసేవి, అవి మినిమల్ లాస్తో మళ్లీ మళ్లీ రీఛార్జ్ అయ్యేవి. అవి కేవలం బ్యాటరీ లైఫ్ను ఇంప్రూవ్ చేయలేదు, అవి పోర్టబుల్ కంప్యూటింగ్ను రియల్ చేశాయి. సడన్గా కంప్యూటర్స్ డెస్క్స్ వదిలి వెళ్ళగలిగాయి, ఫోన్స్ ఇళ్ల నుండి బయటకు రాగలిగాయి, మ్యూజిక్ పాకెట్స్లో ట్రావెల్ చేయగలిగింది, కెమెరాలు వరల్డ్ చుట్టగలిగాయి, హెడ్ ఫోన్స్ వైర్లెస్ అయ్యాయి. టెక్నాలజీ కేవలం అవైలబుల్గా ఉండటమే కాదు, అది మనతో ఉంది, all the time, everywhere. Lithium స్మార్ట్ఫోన్స్ను create చేయలేదు, Lithium పర్సనల్ ఎలక్ట్రానిక్స్ ఏజ్ను క్రియేట్ చేసింది. మరి ఇప్పుడు అది ఇంకా పెద్దది ఏదో చేస్తోంది. అది మనం మూవ్ అయ్యే విధానాన్ని చేంజ్ చేస్తోంది. Lithium బ్యాటరీలు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ కోసం తగినంత ఎనర్జీని స్టోర్ చేసేంత ఎఫిషియంట్ మరియు అఫోర్డబుల్ అయ్యే వరకు ఎలక్ట్రిక్ కార్స్ పెద్ద స్కేల్లో పాసిబుల్ కాలేదు. ఎలక్ట్రిక్ కార్ రెవల్యూషన్ రోడ్డు మీద ఉన్న ప్రతి టెస్లా, ప్రతి బీవైడీ, ప్రతి ఛార్జింగ్ స్టేషన్ కార్ కంపెనీల నుండి కాదు, కెమిస్ట్రీ నుండి మొదలైంది. ఏ మూమెంట్ అయితే Lithium అయాన్ బ్యాటరీలు తగినంత గుడ్ అయ్యాయో, ట్రాన్స్పోర్టేషన్ ఫ్యూచర్ షిఫ్ట్ అయ్యింది. సరే, ఇంతకీ ఈ Lithium అంతా ఎక్కడ్నుండి వస్తుంది? ఈ స్టోరీ రెండు చాలా డిఫరెంట్ ల్యాండ్స్కేప్స్ నుండి మొదలవుతుంది.
ఆస్ట్రేలియా మరియు చైనాలోని కొన్ని పార్ట్స్లో లిథియంను హార్డ్ రాక్ నుండి డిగ్ చేస్తారు, సాధారణంగా స్పోడ్యుమీన్ అనే మినరల్ నుండి. ఈ మైన్స్ చాలా డీప్గా టఫ్ స్టోన్లోకి కార్వ్ చేయబడి ఉంటాయి. ప్యూర్ lithium మెటీరియల్స్ ఎక్స్ట్రాక్ట్ చేయడానికి వాటిని క్రష్ చేసి కెమికల్ స్టెప్స్ ద్వారా ప్రాసెస్ చేస్తారు. చాలా దూరంలో సౌత్ అమెరికాలో ఈ ప్రాసెస్ కంప్లీట్గా డిఫరెంట్గా కనిపిస్తుంది. చిలీ, బొలీవియా మరియు అర్జెంటీనాలోని బ్లైండింగ్ వైట్ salt flats కింద సాల్టీ గ్రౌండ్ వాటర్ ఉంది. అది lithium రిచ్గా ఉన్న ఒక బ్రైన్. ఈ వాటర్ను షాలో పూల్స్లోకి పంప్ చేసి, విశాలమైన ఓపెన్ ఫీల్డ్స్లో స్ప్రెడ్ చేసి, ఇంటెన్స్ సన్ కింద ఇవాపరేట్ అవ్వడానికి వదిలేస్తారు. చాలా నెలల పాటు వాటర్ డిసపియర్ అవుతున్న కొద్దీ lithium సాల్ట్స్ మిగిలిపోతాయి. వీటిని తరువాత బ్యాటరీ గ్రేడ్ లిథియంగా రిఫైన్ చేస్తారు. ఈ రీజియన్ను Lithium Triangle అంటారు. ఇది వరల్డ్ యొక్క తెలిసిన lithium రిజర్వ్స్లో సగానికి పైగా కలిగి ఉంది. కానీ లిథియంను పొసెస్ చేయడం మరియు దానిని యూజ్ చేయగలగడం అనేవి రెండు చాలా డిఫరెంట్ విషయాలు. ఎందుకంటే రా లిథియంను బ్యాటరీ రెడీ లిథియంగా టర్న్ చేయడం చాలా కాంప్లెక్స్, ఎక్స్పెన్సివ్ మరియు టెక్నాలజికల్గా డిమాండింగ్.
మరి చైనా కరెంట్గా ఆ రిఫైనింగ్ మరియు బ్యాటరీ బిల్డింగ్ ప్రాసెస్ యొక్క దాదాపు ప్రతి స్టేజ్ను డామినేట్ చేస్తోంది. ఇది లిథియంకు ఒక కొత్త రకమైన పవర్ ఇస్తోంది. కెమికల్ పవర్ కాదు, జియోపొలిటికల్ పవర్.
Lithium supply is paramount to the transition.
A nations అయితే Lithium production మరియు ప్రాసెసింగ్ను Control చేస్తాయో, అవి ఫ్యూచర్ యొక్క ఎనర్జీ సిస్టమ్స్ మీద ఇన్ఫ్లుయెన్స్ కలిగి ఉంటాయి.
Agreed. We push for the revised trade subsidies in Q3.
ఒకప్పుడు ఆయిల్ గ్లోబల్ అలయన్సెస్ మరియు కాన్ఫ్లిక్ట్స్ను ఎలా షేప్ చేసిందో, అలాగే lithium ఇప్పుడు సప్లై చైన్స్, మ్యానుఫ్యాక్చరింగ్ స్ట్రాటజీస్ మరియు నేషనల్ ఎనర్జీ పాలసీలను షేప్ చేస్తోంది. కానీ lithium హిస్టరీలోని ప్రతి మేజర్ రిసోర్స్ లాగే కాన్సిక్వెన్సెస్తో వస్తోంది. Lithium రాక్ మైనింగ్ చేయడం ల్యాండ్స్కేప్స్ మరియు ఇకోసిస్టమ్స్ను డిస్టర్బ్ చేస్తోంది. బ్రైన్ నుండి lithium ఎక్స్ట్రాక్ట్ చేయడం ఎనార్మస్ అమౌంట్ వాటర్ కన్జ్యూమ్ చేస్తోంది, అది కూడా తరచుగా వాటర్ ఇప్పటికే స్కేర్స్గా ఉన్న ప్లేసెస్లో. ఈ ఏరియాలలో నివసించే కమ్యూనిటీస్ కొన్నిసార్లు ఫ్రెష్ వాటర్కు రెడ్యూస్డ్ యాక్సెస్ ఫేస్ చేస్తాయి. అటకామా డెజర్ట్ వంటి ప్లేసెస్లోని ఇండిజినస్ గ్రూప్స్ ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ మరియు కల్చరల్ డిస్రప్షన్ రెండింటి గురించి కన్సర్న్స్ రైజ్ చేశాయి. ఈ ఇష్యూస్ రియల్ మరియు అవి మ్యాటర్. అయినప్పటికీ ఆల్టర్నేటివ్ అంటే ఫాసిల్ ఫ్యూయల్స్ పైనే రిలై అవ్వడం కంటిన్యూ చేయడం దాని సొంత డివస్టేటింగ్ కాన్సిక్వెన్సెస్ను కలిగి ఉంది. ఇందులో పొల్యూషన్, క్లైమేట్ చేంజ్ మరియు చాలా పెద్ద స్కేల్లో ఎన్విరాన్మెంటల్ డిస్ట్రక్షన్ ఉన్నాయి. ఏ ఎనర్జీ సోర్స్ పర్ఫెక్ట్ కాదు. 21వ సెంచరీ ఛాలెంజ్ ఏంటంటే డ్రాబ్యాక్స్ లేని సొల్యూషన్ కనుగొనడం కాదు, బదులుగా మన దగ్గర ఉన్న సొల్యూషన్స్ను ఇంప్రూవ్ చేయడం. ఇక్కడే స్టోరీ హోప్ఫుల్గా మారుతుంది. సైంటిస్ట్స్ ఇప్పుడు కొత్త రకాల lithium బ్యాటరీలపై వర్క్ చేస్తున్నారు. అవి ఎక్కువ ఎనర్జీ స్టోర్ చేస్తాయి, ఫాస్టర్గా ఛార్జ్ అవుతాయి, లాంగర్ లాస్ట్ అవుతాయి మరియు సేఫర్గా ఉంటాయి.
సాలిడ్ స్టేట్ lithium బ్యాటరీలు బ్యాటరీల లోపలి లిక్విడ్ను ఒక సాలిడ్ మెటీరియల్తో రీప్లేస్ చేస్తాయి. ఇది ఫైర్ రిస్క్ను తగ్గిస్తుంది మరియు ఎలక్ట్రిక్ కార్స్లో రేంజ్ను పొటెన్షియల్గా డబుల్ చేస్తుంది. Lithium సల్ఫర్ బ్యాటరీలు ఒకానొక రోజు మనం ఈ రోజు యూజ్ చేస్తున్న Lithium అయాన్ బ్యాటరీల కంటే చాలా రెట్లు ఎక్కువ ఎనర్జీని స్టోర్ చేయవచ్చు. మరియు Lithium రీసైక్లింగ్ కూడా ర్యాపిడ్గా ఇంప్రూవ్ అవుతోంది. ఫోన్స్ మరియు వెహికల్స్ నుండి వచ్చే పాత బ్యాటరీలను కొత్త బ్యాటరీ మెటీరియల్స్గా టర్న్ చేస్తోంది. చాలా విధాలుగా సిలికాన్ మెషీన్స్కు వాటి ఇంటెలిజెన్స్ ఇచ్చింది. Lithium వాటికి వాటి ఫ్రీడమ్ ఇస్తుంది. ఇది మన డివైసెస్ మరియు త్వరలో మన కార్స్, మన హోమ్స్ మరియు మన పవర్ గ్రిడ్స్ ఒక ఎలక్ట్రిసిటీ సోర్స్కు ఫిజికల్గా టై అవ్వకుండా ఆపరేట్ చేయడానికి అనుమతిస్తుంది. మొబిలిటీ, ఇండిపెండెన్స్ మరియు ఎలక్ట్రిఫికేషన్ను పాసిబుల్ చేసేది ఇదే. కానీ ప్రతి ఏజ్ చివరికి ఎండ్ అవుతుంది. కాబట్టి అసలైన రియల్ క్వశ్చన్ ఇది: Lithium రాబోయే డెకేడ్స్ వరకు ఎనర్జీ స్టోరేజ్ కింగ్గా ఉంటుందా, లేదా దాని ప్లేస్ తీసుకోవడానికి మరో ఎలిమెంట్ వెయిట్ చేస్తోందా? సోడియం, మెగ్నీషియం, హైడ్రోజన్, గ్రాఫీన్ చాలా కంటెండర్స్ ఉన్నాయి. కానీ ఫర్ now lithium throne మీద కూర్చుంది. ఒకవేళ ఈ వీడియో వరల్డ్ను చూసే ఒక కొత్త వే స్పార్క్ చేసి ఉంటే, దీన్ని అప్రిషియేట్ చేసే ఒక పర్సన్తో షేర్ చేయండి. ఒక షేర్ ఒక చార్జ్ సైకిల్ లాంటిది. ఇది నాలెడ్జ్ను మూవింగ్లో ఉంచుతుంది. క్వెస్ట్ హట్కు సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ క్యూరియాసిటీ అండర్స్టాండింగ్కు పవరిస్తుంది. వాచ్ చేసినందుకు thanks. Lithium story ఇంకా వ్రాయబడుతూనే ఉంది మరియు ఇది నెక్స్ట్ ఎక్కడికి వెళుతుందనే దానిలో మనమందరం పార్ట్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.